హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో గోధుమ పిండితో ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, పిల్లలకి బాగా నచ్చుతాయి, ఈజీగా కూడా చేసేయచ్చు. మరి ఈ ప్రాసెస్ ఏమిటో ఇప్పుడు వివరంగా చూసేద్దాం. ముందుగా రెండు కప్పుల గోధుమ పిండిని గిన్నెలోకి వేసేసుకుని హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు పుల్లటిది పలచగా ఉన్నది కాకుండా ఫ్రెష్ పెరుగు, కాస్త తిక్కుగా ఉన్న పెరుగుని తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. రెండు మూడు స్పూన్ల నెయ్యి కానీ నూనెను కానీ వేసుకుని ముప్పావు కప్పు పంచదారను మిక్సీ జార్లో వేసి పౌడర్లా మిక్సీ పెట్టుకుని ఈ పిండిలోకి వేసేసుకోండి. దీనిలోకి చిటికెడు ఉప్పును కూడా వేసుకుని ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకుని సరిపడినన్ని నీళ్లు పోసి చపాతీ పిండి ముద్దను ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. పెరుగు ప్లేస్లో కోడిగుడ్డైనా వేసుకోవచ్చు. కోడిగుడ్డు వద్దు అనుకునే వాళ్ళు ఇలా పెరుగును వేసి కలుపుకోండి. హాఫ్ కప్పు పెరుగు వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేసేయద్దు. ఆయిల్లో వేగేటప్పుడు ఊరికే కలర్ వచ్చేస్తాయండి ఉడకకుండా పెరుగు ఎక్కువైతే కనుక. ఇలా పిండిని బాగా కలిపేసుకుని మూత పెట్టి పది నిమిషాల పాటు అలాగే ఉండనివ్వండి. పది నిమిషాల తర్వాత చపాతీ పిండిని ఎలా మెత్తగా ఒత్తుకుంటామో అలా రెండు మూడు నిమిషాలు బాగా ఒత్తుకోండి. పిండి కాస్త సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా ముద్దలాగా చేసేసుకుని కాస్త పిండిని తీసుకుని మిగతా పిండి పైన మూత పెట్టి ఉంచండి. పిండి తడారిపోకుండా ఉంటుంది. పీట పైన కాస్త పొడి పిండిని చల్లుకుని చపాతీలా ఒత్తుకోవాలి. చపాతీని ఎంత మందంగా చేసుకుంటామో అలాగా చేసుకోండి. మరీ పల్చగా కానీ మరీ మందంగా కానీ ఒత్తేసుకోవద్దు. ఇలా ఈ సైజులో చేసేసుకుని వాటర్ బాటిల్ మూత కానీ ఏదైనా సరే రౌండ్గా ఉన్న మూతను తీసుకోండి. షార్ప్గా ఉన్నదైతే కట్ చేసుకుంటానికి ఈజీగా ఉంటుంది. ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలి. ఒక్కో పీస్ తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ రెండు అంచులను పట్టుకుని ప్రెస్ చేయండి. ఈ కింద ఉన్న రెండు అంచులను పట్టుకుని మరలా ప్రెస్ చేయండి. ఇలా డిజైన్ రెడీ అవుతుంది. చేత్తో కొంచెం గట్టిగా ప్రెస్ చేయండి, లేకపోతే ఆయిల్లో వేసినప్పుడు విడిపోతాయి. క్లియర్గా చూడండి. ఒకసారి అన్నింటినీ కట్ చేసేసుకుని ఒక్కో పీసును ఇలా ప్రెస్ చేసి పెట్టుకోవడానికి టైం పడుతుంది కదా. కొంచెం డ్రై అయినట్టు ఉంటే కనుక అంచులను ప్రెస్ చేసుకునేటప్పుడు తడి చేస్తే అంచులు విడిపోకుండా అంటుకుని ఉంటాయి. ఈ పిండి తీసుకుని మరలా ముద్దలా చేసి చపాతీ చేసుకోవటమే. ఇలా రెడీ చేసి పెట్టేసుకోండి అన్నింటినీ. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ పోసి కాగనివ్వాలి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వద్దండి. మీడియం హీట్ కంటే కొంచెం తక్కువ వేడిగా ఉన్నప్పుడే ఆయిల్లోకి కొద్ది కొద్దిగా తీసుకుని వేసుకోవాలి. నూనెలో వేసిన వెంటనే గరిటతో తిప్పకండి. కొంచెం సేపు ఆగి ఆ తర్వాత నెమ్మదిగా అటు ఇటు తిప్పండి. మరీ ఎక్కువ హీట్ పెట్టి ఫ్రై చేయొద్దు. ఇందులో పెరుగు, పంచదార మిక్సీ పెట్టి వేసుకున్నాం కదా, తక్కువ హీట్లో ఫ్రై చేసుకోకపోతే త్వరగా కలర్ వచ్చేసి సరిగ్గా వేగవు. అటు ఇటు ఓకే తిప్పాల్సిన అవసరం కూడా ఉండదు. మధ్య మధ్యలో గరిటతో ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. మంచి రంగులోకి వచ్చే వరకు వేగనివ్వండి తక్కువ హీట్లోనే. ఇలా మంచి రంగులో వేగిపోయిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసుకోండి. ఆయిల్ నుంచి తీసేటప్పుడు కొంచెం మెత్తగా ఉన్న చల్లారిన తర్వాత క్రిస్పీగా అయిపోతాయి. మెత్తగా ఉన్నాయి కదా అని ఎక్కువసేపు ఆయిల్లోనే ఉంచేయకండి, మాడిపోతాయి బయటకు తీసేసరికి. పిల్లలకు ఇలా స్నాక్ చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. వీళ్ళకే కాదండి, ఇవి వండేటప్పుడు మనకి కూడా చాలా సరదాగా అనిపిస్తుంది. మీరు కూడా ఇలాంటి స్నాక్స్ రెడీ చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి వెరైటీ రెసిపీస్ కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.